ఈ నెల ఇరవై ఏడవ తేదీన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రాజమహేంద్రవరం రానున్నారని కాంగ్రెస్ అభిమానులు నాయకులు భారీ ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. రాజమహేంద్రవరం రూరల్ కాంగ్రెస్ కోఆర్డినేటర్ తాడల కొండరాజు ఆధ్వర్యంలో సోమవారం ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా దేవి చౌక్ సెంటర్లో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడారు. ఏఐసీసీ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఏడు బుల్లెట్ పాయింట్లను తయారు చేసిందన్నారు. వీటిని కరపత్రాల ద్వారా ఇంటింటికి కాంగ్రెస్ అనే నినాదంతో ప్రజలకు తీసుకెళ్తున్నామన్నారు. ప్రస్తుతం సామాజిక న్యాయం జరగడం లేదన్నారు.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ అయినటువంటి తడాల కొండరాజు గారి యొక్క ఆధ్వర్యంలో కడియం దేవి చౌక్ సెంటర్ నుండి ప్రజాస్వామ్యం సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వారు ఏఐసిసి సమావేశంలో ఏడు బుల్లెట్ పాయింట్స్ని తయారు చేయడం జరిగింది. ఈ ఏడు బుల్లెట్ పాయింట్స్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇంటింటికి కాంగ్రెస్ అని చెప్పి ఒక ఉద్యమంలాగా దేశం మొత్తం ప్రతి ఇంటికి కూడా కాంగ్రెస్ పార్టీ విధానాలు తీసుకెళ్లాలని చెప్పి ఒక పాంప్లెట్ రూపంలో ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్ళటం జరుగుతుంది. ముఖ్యంగా మరి మనం చూసుకున్నట్లయితే ఏడు బుల్లెట్ పాయింట్లు సామాజిక న్యాయం అనేది మనకి ఎక్కడా కూడా సరిగ్గా జరగట్లేదు, మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈవేళ భారతదేశంలో నరేంద్ర మోడీ అలాగే అమిత్ షా ఇద్దరు కూడా మన భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి హిందూ రాజ్యాంగం మార్చాలని చెప్పి చాలా విశ్వ ప్రయత్నం చేస్తారు. దానిలో భాగంగానే మన అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో భారత రాజ్యాంగం నిర్మించినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారిని దూషించడం జరిగింది. అలాగే భారతదేశం కార్మికులకి చాలా దారుణంగా ఉంది. ఇవాళ కార్మికులకి సరైన జీవన విధానం కానీ వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ కానీ ఏమి ఇవ్వట్లేదు. కేవలం నరేంద్ర మోడీ గారు ఆయనకి కావాల్సిన ముఖేష్ అంబానీకి, ఆదానికి మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ ఇండస్ట్రీస్ అన్ని కూడా అంటగట్టి రిజర్వేషన్లు అనేది లేకుండా చేయలేని ఒక దురుద్దేశంతో కార్మికులకి తీవ్రమైన అన్యాయం చేస్తారు. అలాగే మన జాతీయంగా మనం చూస్తున్న మూడో పాయింట్ ఏంటంటే అసలు అందరినీ కూడా మతాల ప్రకారం విడగొట్టేసేసి అందరూ కూడా కలిసి ఉండేవారు పూర్వం. హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లిమ్స్ అయినా అందరూ కలిసి ఉండేవారు. ఈవేళ హిందూ రాజ్యం చేయాలని చెప్పి ముస్లిమ్స్ని క్రిస్టియన్స్ని చాలా దారుణంగా రకరకాలైనటువంటి హెరాస్మెంట్ చేస్తారు. క్రిస్టియన్స్ ఏమో యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళిపోండి అని, ముస్లిమ్స్ ఏమో మీరు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళిపోండి అని చెప్పి చాలా అన్యాయం చేసే పరిస్థితి ఉన్నాయి. అలాగే మహిళలు, ఈ భారతదేశంలో మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. ఈ మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి రాహుల్ గాంధీ గారు పోరాటం చేస్తారు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే మహిళలందరికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతులకి కనీస మద్దతు ధర లేదు. మనం చూసాం పంజాబ్లో రైతులు సంవత్సర కాలం పాటు పోరాటం చేసి వాళ్ళకి మినిమం రైతులకు మద్దతు ధర ఇవ్వాలని చెప్పి వాళ్ళ సంవత్సరం పోరాటం చేసి సాధించారు. అయినా అది పూర్తిగా ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. అలాగే ఆర్థిక వ్యవస్థ ఇలా చూసుకున్నట్లయితే భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా కుంగిపోయింది. ఇక్కడ మన రాష్ట్రంలో జగన్ గారు పన్నెండు లక్షల కోట్లు లేదా పదమూడు లక్షల కోట్లు అప్పు చేసాడని చెప్పి గొగ్గోలు పెట్టారు. కానీ మన భారతదేశంలో నరేంద్ర మోడీ గారు రెండు వందల ముప్పై ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ప్రపంచంలో ఏ దేశం చేయనప్పుడు మన నరేంద్ర మోడీ గారు ఇవాళ భారతదేశంలో చేశాడు. ఏదో రోజున ప్రపంచంలో ఉన్న మిగతా దేశాలు వచ్చేసి మరి మన భారతదేశం తలక ముక్క పట్టుకెళ్ళిపోయేలాగా నరేంద్ర మోడీ గారు చేశారు. అలాగే విదేశాంగ విధానం విదేశాంగ విధానం ఇవాళ పాకిస్తాన్తో తగు, చైనాతో తగు, పక్క నుంచి పాకిస్తాన్ వాడు, పక్క నుంచి చైనా వాడు, అలాగే బంగ్లాదేశ్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకి ఇవాళ వ్యతిరేకమే. ఇవాళ కనుక పాకిస్తాన్ వాడితో పాటు చైనా వాడు కూడా అటాక్ చేయడం మొదలెడితే భారతదేశం అసలు ఎక్కడా కనపడదు. అసలు కనీసం నిన్ననే ఎవరో వేశారు ఇజ్రాయిల్లోనూ తర్వాత ఇరాక్ దెబ్బలాడుకుంటుంటే, ఇరాన్లోను ఇజ్రాయిల్ రెండు దెబ్బలాడుకుంటుంటే ఇజ్రాయిల్ వాళ్ళకి పక్క దేశంలో వాళ్ళు అందరూ ఆశ్రయిస్తున్నారట. ఇవాళ మన భారతదేశం మీదకి చైనా పాకిస్తాన్ దండెత్తి వస్తే పా ఇండియన్స్ ఎక్కడికి వెళ్ళాలో దేహి అనేది కూడా ఎక్కడా లేదు. ఇవాళ బంగ్లాదేశ్ వాళ్ళు రానివారు, చైనా వాళ్ళు యుద్ధం చేస్తున్నారు, పాకిస్తాన్ యుద్ధం. మనం ఎక్కడికి వెళ్తున్నాం? మనం వెళ్ళటానికి బంగాళాఖాతం, అరేబియా సముద్రం ఉన్నాయి తప్ప అందులోకి వెళ్ళాలి తప్ప ఎక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. ఈ రకంగా మొత్తం అన్నీ కూడా ఈ నరేంద్ర మోడీ గారు దేశాన్ని సర్వనాశనం చేశాడు. దీన్ని లైన్లో పెట్టి.